వేదికను అలంకరించిన సామా అసామాన్య మాన్యులకు, విచ్చేసిన రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు, తొలినాళ్ల నుండి సాహితీ సమాఖ్య నిర్వహిస్తూ వస్తున్న సాహితీ వసంతోత్సవానికి విశేష ప్రాచుర్యం కల్పిస్తూ వస్తున్న వివిధ దినపత్రికల యాజమాన్యాలకు, విలేకరులకు, భారతదేశంలోనే కాక వివిధ దేశాల్లో ఉన్న telugu వారందరికీ ఈ సాహితీ వసంతోత్సవాన్ని వీక్షించే భాగ్యం కల్పిస్తున్న ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇంకా ఎందరో మహానుభావులు, వారందరికీ సాహితీ సమాఖ్య తరఫున విశ్వాస విశ్వావసునామ తెలుగువారి సంవత్సరాది సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరిచే భాగ్యం మరల దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని తమ కవితా విమానాల్లో విహరింపజేసేందుకు లబ్ధ ప్రతిష్టలు ప్రతిష్టలైన వారు సిద్ధంగా ఉన్నారు. ఆ విమానాలు ఇంకా ఎగరవచ్చని సూచించటానికి అన్నట్లుగా ముందుగా నా కవిత, దాని పేరు మనిషికి మనసెందుకు. ఇద్దరు మిత్రుల సంవాదం అది. భయపడకండి, జస్ట్ మూడు నిమిషాలే అంతే. కష్టాలు బాధలు మనిషికేనా అన్నాడు నా మిత్రుడు. చెట్టుకి పుట్టకి కొంగకి కాకి కాకి ఉండవా అని కూడా అన్నాడు. ఉంటాయి వాటికి కష్టాలు, కానీ మనిషికే ఉండేది బాధ క్షోభ అని అన్నాను. మనిషికి ఎందుకు బాధ క్షోభ అన్నాడు అతను. ఎందుకంటే మనిషికే ఉంటుంది విశ్లేషించే మనసు అన్నాను. అంటే నేను బ్రతకాలంటే మనసుని జీవించనివ్వకూడదు అన్నమాట. మరి నా మనసుని ఎవరు అంతం చేయాలి, నేనా ఇతరుల అన్నాను అన్నాడు అతను. ఇతరులు నీ మనసు జోలికి వస్తే క్షోభ మరీ ఎక్కువ, దాని పీక నువ్వే తొక్కి పెట్టాలి, మరి ఆత్మహత్య కానేదా అన్నాడు అతను. ఆత్మకు మనసు ఉండదయ్యా, జీవుడికే మనసు అన్నాను. నా మిత్రుడికేదో గుర్తొచ్చినట్టుంది. అంటే అంతే, ఆత్మజ్ఞానం అంటే ఆత్మజ్ఞానం వృద్ధి చేసుకుంటే మనసు మాయమైపోతుందా అని అడిగాడు అమాయకంగా. నిస్సందేహంగా జీవుడికి చీకు చింత ఉండవు, ఇక అంతా బ్రహ్మానందమే అన్నాను. తనలో తాను గొణుక్కుంటూ బుర్ర గోక్కుంటూ వెళ్ళిపోయాడు నా మిత్రుడు. మనసుని చంపుకుని మనిషి బ్రతకడం ఎందుకు అని నేను అయోమయంలో పడి గొణుక్కోసాగాను. ఆలోచించా, సృష్టికర్తను తప్పు పట్టలేము. అనుభవించాలంటే పూర్వజన్మ కర్మఫలం కొనసాగాలి. మనిషి అనుభవించాలంటే పూర్వజన్మ కర్మఫలం కొనసాగాలి. మనిషి ఇంద్రియ వ్యాపారాలు, ఆ వ్యాపారాలు కొనసాగాలంటే మరి మనసేగా పెట్టుబడి. క్షోభకు సమాధానం దొరికిందని సంబరపడ్డా. పైనున్న పెద్ద పోలీసుకి తెలియ పెద్ద పోలీసు తెలివికి అబ్బురపడ్డా. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.